ఇమ్ముది వెర్రి వీని పరమేశ్వరుగా కొనియాడే ధర్మతత్వములు పాండవేయులును తానునుగాని ఎరుంగరట్టే. సామమ్మున ఎల్లవారి నవమాన్యుల చేసే అమాన్యుడు అంచు రూక్షమ్మున భీష్ముజూచి బలగర్వితుడు ఇట్లని పల్కే అల్కతో. నెట్టన ధర్మనందనుడు నిన్నవలంబము చేసి ఓడతో గట్టిన ఓడవోలే గత గౌరవుడై కడుతూలే కృష్ణు చేపట్టి విభీషికల్ ధరణి పాలురకిప్పుడు సూపితి. ఎందు నీయట్టి దురాత్ములుంగలరే అంత అధీరులే ధరుణీపతుల్. పూతనాఘాతంబు చేతనేతరమైన శకటంబు త్రోపును చరణ నిహతి వీకతో కడుపూచు మ్రాకుల విరుపును వల్మీకమాత్ర పర్వతమునెత్తికొని లావుగలడు వీడన ఏడు దివసంబులు నికియు. వృషవధయును అనంగా బమ్మిన కృష్ణు బీరమ్ములు ఒగడుచు ఉన్న నీ నాలుక ఒక్కడయ్యు వ్రయ్యవలయు నూరు వ్రయ్యలుగాగ అట్లైన గాని చాలవు అతని బొగడ. ఎల్లదాని నేన ఎరుగుదు ఎందువాడర్ఘ్యదానయోగ్యుడయ్యే చెప్పుమా. స్త్రీలను గోబ్రాహ్మణులను కూడువెట్టు వారిని విశ్వసించిన వారిని వధించుట మహాపాతకంబని పెద్దలు చెప్పుదురు. అట్టియందు గోవిందుండు స్త్రీవధయును గోవధయును చేసే నీవునున్ కడు ధర్ము వెరింగిన వాడవయి వీనికి అర్ఘ్యం విప్పించితి. అదియునుగాక అన్యకామిని అయిన అంబయను కన్యకను అపహరించి నీవు తెచ్చిన నిరింగి నీ తమ్ముండు విచిత్ర వీర్యుండు ధర్ము వెరిగిన వాడై దాని విడిచిపుచ్చే. జననిందితమయి నీయందన పచ్చతయను అధర్మమదియుండగా ధర్మ నివృత్త చరిత్రక నీ అనుశాసనమెట్లు నమ్మదగు జనములకున్.
తొల్లి సముద్ర తీరంబున నుండి ఒక్క వృద్ధహంస ధర్మాధర్మంబులు చెప్పుచూ ధర్మ మార్గంబున వర్తిల్లుచుండుడని పక్షులనెల్ల శిక్షించుచు ప్రాణిహింస చేయక తపోవృత్తినున్నదానికి సముద్ర జలచరంబులైన పక్షులు రుచ్యంబులకు భక్ష్యంబులు తెచ్చిపెట్టుచున్ తత్సమీపంబునన్ తమ తమ ఎండంబులనెల్ల నిక్షేపించి భక్షణార్థంబు ఒకనాడు అతి దూరం బరిగిన ఇటనా ఇటయా హంసయు అయి అండంబుల భక్షించిన దానినొక్క పక్షిగని ఆ పక్షులకెల్లం చెప్పిన అవి తద్దయు దుఃఖించి ఆయంచను వధించన్గావున. అట్లా నీవు నధర్మ ప్రవృత్తుండవై ధర్మశిక్ష చేయుచు కౌరవులకు ఆపద ఆపాదించుచున్నవాడవు. విదితముగనధిక బల సంపదనోర్చనుపేంద్రుడు అవనిపాలురనంతున్మది పొగడితి నాయరుగని యదియే జనార్దను బలంబు అత్యున్నతియున్. సకల క్షత్ర భయంకరునకు బార్హద్రధికి అని మొనన్ మార్కొననోపక వలియంబారడే ఈ ముకుందుడు భయాతిరేకమున పదిమారుల్. అమ్మహాసత్తు జరాసంధున్ పరమ బ్రహ్మణ్యు బ్రాహ్మణ వేషంబున భీమార్జునులను తోడు చేసుకొని వధించే అవి ఎల్లన్ త్రివిక్రము పరాక్రమంబులుగా అశ్రాంతనయనుండవయి అశ్రాంత వదనుండవయి. బూతు ఒగడినట్లు పొగడెదు పొగడంగవలయునేని సుగుణవంతులైన కర్ణశల్యులాదిగా గల వీరుల పొగడుచుండరాదే ప్రొద్దువోక. అన్యకీర్తనంబు అన్య నిందయు తన్ను బరగ పొగడికోలు ప్రబ్బికోలు ఆపగాతనూజ ఆర్యవృత్తములుగా వనిరి వీనిని ఆద్యులైన మునులు అని రూక్షాక్షరవచనంబులను ఆక్షేపించుచూను ఆక్షేపించుచున్న శిశుపాలును చూచి సహింపనోపక భీమసేనుండు అతి రౌద్రాకారంబున అలిగిన ప్రకటిత కోపవేగమున పద్మదళాయత నేత్రముల్ భయానక తరలీలదాల్చే అరుణద్యుతినుద్యతమైత్రి ఉద్యుత ఉద్యతమై త్రిశాఖమై భ్రుకుటి లలాట దేశమున పోల్చే త్రికూటత త్రికూటతటి త్రిమార్గానుకృతి ప్రభంజన ప్రియతనూజునకు అంతకమూర్తికి అతటం.